నో రమార మిల్లకు రోహ రమార జోదా విష్ణువేలుగు కావనన మాట్లాడతార ఒక మంచి సంస్కృతి మూడానికి అనుమతి లేకపోవడం సెక్యూరిటీ ప్రభుత్వం ఎంత పెద్ద దేశంలో సెక్యూరిటీ ఇవ్వలేకపోవడం అనేది ఎంత అది ఏమనుకోవాలి తింది మనం అనేది కూడా మనందరం

మూడెం బాలకృష్ణ ఇవాడు ఇక్కడ విగత జీవిగా ఉన్నాడు కానీ ముప్పై సంవత్సరాలకు పైగా భారత విప్లవోద్యమంలో అనేక రంగాలలో పనిచేశాడు విరోచితమైన విజయాలు సాధించాడు ఎనభై ఒకటి ఎనభై మూడు మధ్య హైదరాబాదులో వ్యాడికల్ విద్యార్థి సంఘంలో తన జీవితం ప్రారంభించి విద్యార్థి ఉద్యమంలో పనిచేశాడు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ విప్లవ ఉద్యమ నిర్మాణాలలో పనిచేశాడు ఇరవై ఐదేళ్లుగా ఆంధ్ర ఒరిస్సా బార్డర్ విప్లవోద్యమానికి నాయకుడుగా ఉన్నాడు ఆయన ఒక అద్భుతమైన మేధావి ఆయన కార్యకర్త ఆయన నాయకుడు ఆయన ఒక మంచి మనిషి స్నేహితుడు ఇవాళ ఇక్కడ ఆయన మిగతా శరీరం ముందర ఉపన్యాసాలు ఇవ్వడానికి సమయం సందర్భం కాదు కానీ ఆయన జీవితం నుంచి ఆయన పోరాటం నుంచి ఏమి గ్రహించగలను ఏమి అర్థం చేసుకోవాల్సి ఉన్నది మూడు నాలుగు అంశాలు మాత్రం తప్పకుండా గుర్తు తెచ్చుకోవాలి బాలకృష్ణ తన ముప్పై సంవత్సరాల విప్లవోద్యమ క్రమంలో కనీసం పది సంవత్సరాలు జైలు జీవితం అనుభవించాడు అనేక సార్లు అనేక చోట్ల అరెస్ట్ అయ్యాడు ఇరవై ఐదు సంవత్సరాలుగా తొంభై ఎనిమిదిలో పేల్ మీద విడుదలై ఆ తర్వాత ఆంధ్ర ఒరిస్సా బార్డర్కు వెళ్ళిన తర్వాత అరెస్ట్ కాలేదు కానీ తొంభై ఎనిమిది వరకు ఎనభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు నలభై పది సంవత్సరాలు జైళ్ళలో గడిపాడు అంత నిర్బంధం ఎదురైనా ఎన్నడూ మొక్కవోని దీక్షతో విడుదలై రాగానే మళ్ళీ విప్లవోద్యమ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు మళ్ళీ అరెస్ట్ అయ్యాడు మళ్ళీ బెయిల్ మీదను కొట్టే కొట్టేవాడు బయటకు వచ్చి మళ్ళీ విప్లవోద్యమంలో పాల్గొన్నాడు ఆయన జీవితం నుంచి నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఆయన ఎన్ని నిర్బంధాలకైనా జడవలేదు ఎన్ని నిర్బంధాలనైనా ఎదిరించి పోరాటాన్ని కొనసాగించాడు అట్లాగే ఆయన నుంచి నేర్చుకోవలసిన మరొక అంశం ఆయన మాత్రమే కాదు ఆయన నమ్మిన విశ్వాసాలు లేదా ఆయనతో పాటు ఉన్న సహచరులు ఆయన జైలు నిర్బంధంలో కూడా వీరోచితమైన పోరాటం చేశారు చెంచల్గూడ జైల్లో పటేల్ సుధాకర్ రెడ్డి సాకమూరి అప్పారావులతో పాటు మోడెం బాలకృష్ణ ఉన్నప్పుడు తొంభై నుంచి తొంభై ఐదు తొంభై ఎనిమిది వరకు చెంచల్గూడ జైలే ఒక పోరాట కేంద్రమైంది ఖైదీల హక్కుల పోరాట సంఘం ఒకటి బయట ఏర్పడడానికి సమన్వయ సంఘం ఒకటి బయట ఏర్పడడానికి లోపల జైలు ఖైదీల హక్కుల కోసం నిరాహార దీక్ష చేయడానికి పోరాటం చేయడానికి ఆయన ఒక ప్రధాన నాయకుడుగా ఉన్నాడు ఇవాళ తలుచుకుంటే తొంభై ఐదులో ఎన్టీ మరో ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దిగి వచ్చి బయట ఏర్పడిన సమన్వయ సమితి కాన్సాఫ్ ఎం ఖాన్ నాయకత్వంలో ఏర్పడిన సమన్వయ సమితితో చర్చలు జరిపి ఖైదీల హక్కులన్నింటినీ రక్షించడానికి ఆమోదం తెలిపి అందువల్లనే గత ముప్పై సంవత్సరాలుగా మిగిలిన రాష్ట్రాల జైళ్లతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ జైళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జైళ్ళు తెలంగాణలో జైళ్ళు ఎక్కువ సౌకర్యాలతో ఖైదీలకు ఎంతో కొంత సౌకర్యవంతంగా ఉండడానికి మోడెం బాలకృష్ణ చేసిన పోరాటమే కారణం ఆ పోరాట క్రమంలోనే వాళ్ళు తలుచుకుంటే ఆశ్చర్యం వేస్తుంది ఎన్ని పనులు చేశారు వాళ్ళు జైల్లో ఉండి ఎన్ని పనులు చేశారు పద్దెనిమిది వందల అరవైలలో బ్రిటిష్ ప్రభుత్వం జైల్ మాన్యువల్ అని ఒకటి తయారు చేసింది అది ఇంగ్లీష్లో మాత్రమే ఉండేది అది పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత కూడా తెలుగులోకి రాలేదు తెలుగులోకి అనువాదం చేయలేదు అనువాదం చేయాలని అనుకోలేదు మూడెం బాలకృష్ణ శాఖమూరి ఎప్పారావు పటేల్ సుధాకర్ రెడ్డి జైలు మాన్యువల్ను తెలుగులోకి చేశారు తెలుగులో మొదటిసారి అనువాదం చేసిన ఘనత మోడెం బాలకృష్ణ ఎదుగుతుంది ఇవాళ అది అచ్చులో ఉంది అట్లాగే జైల్లో ఉండేవాళ్ళు అప్పుడు సరిగ్గా తొంభై ఐదు మార్చిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ లెన్స్ జనశక్తి అంటే పుల్లారెడ్డి గారి నాయకత్వంలోని పార్టీ ఒక అంతర్జాతీయ సదస్సు నిర్వహించింది హైదరాబాద్లో మార్క్సిజం లెనిజం ఆవశ్యంగా ఆలోచన విధానం ప్రపంచ విప్లవోద్యమాలు అనే శీర్షిక మీద పది పన్నెండు దేశాల విప్లవోద్యమ నాయకులను పిలిచి ఒక సదస్సు పెడితే ఆ సదస్సులో అప్పటికీ సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ మీద నిషేధం ఉన్నది మూడు సంవత్సరాలుగా నిషేధం ఉంది సిపిఐఎంఎల్ పీపుల్స్ వారని అని పేరు చెప్పుకోవడానికి అవకాశం లేదు అప్పుడు మేము జైల్లో పీపుల్స్ వార్ నాయకులుగా ఉన్నాము మేము పీపుల్స్ వార్ తరఫున ఈ సదస్సులో ఒక పత్రం సమర్పిస్తాము అని ఈ ముగ్గురు కలిసి ఒక పత్రం ఇంగ్లీషు రాసి భారత విప్లవోద్యమం ముందర ఉన్న సమస్యలు ఏమిటి వాటిని ఎట్లా పరిష్కరించాలి అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక పత్రం రాసి ఆ సదస్సుకు పంపారు ఆ సదస్సులో ప్రవేశపెట్టబడిన పత్రం ఇవాళకి ముప్పై సంవత్సరాలు గడిచింది ఇవాళకి అందులో అనేక అంశాలు విశాలమైనవి లోతైనవి భారత విప్లవ ఉద్యమానికి అత్యవసరమే కులం ఎంత ప్రధానమైన అవరోధంగా ఉండబోతుంది కనుక కుల సమస్యను ఎట్లా పరిష్కరించాలి పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అనే ఒక బూటకపు వ్యవస్థ ఎట్లా అవరోధంగా ఉండబోతుంది దాన్ని ఎట్లా పరిష్కరించాలి మతం అనేది ఎట్లా అవరోధంగా ఉండబోతుంది దాన్ని ఎట్లా పరిష్కరించాలి అని ముప్పై ఏళ్ల కింద అప్పటికి చాలామంది అవి ఆలోచించని రోజుల్లో బాలకృష్ణ అని ఆలోచించాడు బాలకృష్ణ వాటి గురించి రాశాడు అట్లాగే ఆంధ్ర ఒరిస్సా బార్డర్కు వెళ్ళిన తర్వాత తొంభై ఎనిమిదిలో బెయిల్ మీద విడుదలయ్యాడు ఆశ్చర్యం వేస్తుంది వాళ్ళు తలుచుకుంటే పాత చరిత్ర మనమేనా ఇవన్నీ గడిపి వచ్చిందని తొంభై ఎనిమిదిలో ఆయన బెల్కు ష్యూరిటీలుగా ఉన్నది వరవరావు గారు హీమలత్త గారు ఆ ష్యూరిటీ మీద వాళ్ళ ఇంటి ష్యూరిటీ మీద బయటకు వచ్చారు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ విప్లవ ఉద్యమంలోకి వెళ్ళిపోయాడు అప్పుడు ఇక్కడి నుంచి అప్పటికి ఉత్తర తెలంగాణలో దక్షిణ తెలంగాణలో పనిచేసిన వాడు ఆంధ్ర ఒరిస్సా బార్డర్కి వెళ్ళాడు ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో నారాయణపట్న ఉద్యమం కానీ ఝాసీమూలియా ఉద్యమం కానీ అనేక ఉద్యమాలు ఆ ప్రాంతం అంతా బాలకృష్ణ నాయకత్వంలో అక్కడ భాస్కర్ పేరుతో ఉండేవారు బాలకృష్ణ నాయకత్వంలో అత్యద్భుతమైన పోరాటాలు ఒక కూ అని ఒక తెగ ఉంటుంది ఆ తెగకు ఇప్పటికీ భాష లేదు ఆ భాష విప్లవోద్యమే తయారు చేసింది లిపి ఆ విప్లవోద్యమం తయారు చేసింది ఆ తయారు చేయడానికి వెనుక ఉన్న చోదక శక్తి బాలకృష్ణ తూర్పు కనుమలోని ఒక అద్భుతమైన సాహిత్య పత్రిక నడిపేవారు వెనుక ఉన్న శక్తి చోదక శక్తి బాలకృష్ణ బాలకృష్ణ జీవితంలో సాధించిన విజయాలు చేసిన పోరాటాల గురించి విస్తారంగా చెప్పుకోవాల్సింది ఇది సందర్భం కాదు చివరిగా ఒక్క విషయం మాత్రం చెప్పాలి బాలకృష్ణ సహచరి పద్మ బెల్లాల పద్మ మా అందరికీ చాలా ఆప్తురాలు సన్నిహితురాలు హైదరాబాదులో చదువుకుంటూ విద్యార్థి ఉద్యమంలోకి వచ్చింది అక్కడి నుంచి మహిళా ఉద్యమంలోకి వచ్చింది ఇక్కడ మహిళా ఉద్యమంలో కొంతకాలం పనిచేసి ఆ తర్వాత విశాఖపట్నం వెళ్ళింది ఈ రోజుల్లోనే బాలకృష్ణతో సాహచర్యం ఎంచుకుంది బాలకృష్ణ పద్మ ఎంతకాలం కలిసి ఉన్నారో ఎంతకాలం కలిసి ఉండగలిగారో తెలియదు అజ్ఞాత జీవితంలో కానీ ఛత్తీస్గఢ్లో పదిహేను సంవత్సరాల కింద పద్మను అరెస్ట్ చేశారు పది సంవత్సరాల పాటు అనేక కేసులు ముప్పైకి పైగా కేసులు పెట్టి ఆ కేసులలో అన్ని అక్రమ కేసులు అన్ని కొట్టుడు పోయాయి పది సంవత్సరాల పాటు జైల్లో పెట్టారు బెయిల్ లేకుండా పది సంవత్సరాల తర్వాత తను విడుదలై వచ్చి హైదరాబాద్ చేరి హైదరాబాద్లో మహిళా ఉద్యమంలో పనిచేస్తూ ఎల్ఎల్బి చేసింది ఎల్ఎల్ఎంలో చేరింది మళ్ళీ ఎన్ఐఏ వచ్చి నిజానికి ఈ మూడు నాలుగేళ్లలో కూడా బాలకృష్ణను కలవగలిగిందో లేదో తెలియదు మళ్ళీ ఎన్ఐఏ ఆమెను ఇక్కడి నుంచి ఎత్తుకుపోయి ఆమె విజయవాడలో ఒక స్నేహితురాలు ఇంట్లో ఉండగా ఎత్తుకుపోయి మళ్ళీ ఛత్తీస్గఢ్లో మూడు సంవత్సరాలుగా మళ్ళీ అనేక అక్రమ కేసుల్లో జైల్లో పెట్టారు ఇవాళ ఇక్కడికి బాలకృష్ణను చివరిసారి చూడడానికైనా పద్మను తీసుకొచ్చే ప్రయత్నం ఏ రోల్ కోసం ప్రయత్నం చేస్తే ఛత్తీస్గఢ్ న్యాయస్థానాలు అందుకు అంగీకరించలేదు పిటిషన్ కొట్టివేశాయి పద్మ ఈ పదిహేను సంవత్సరాల పదమూడు సంవత్సరాల జైలు జీవితంలో తీవ్రమైన అనారోగ్యం పాలైంది నడి నడిచే అవకాశం లేని స్థితిలో ఉంది తను ఈ ఆ ఒంటరితనంలో ఆ అనారోగ్యంలో బాలకృష్ణ మరణ వార్త తెలిసి ఎట్లా ఉందో తెలియదు అమ్మను మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు అమ్మ ప్రభాకర్ కూడా బాలకృష్ణ వల్ల అనేక వేధింపులకు గురయ్యారు పోలీసుల చేతిలో ఆ కుటుంబమే ఒక విప్లవ ఒక కుటుంబంగా భారత విప్లవోద్యమానికి అనేక త్యాగాలు చేసిన కుటుంబం అంద్రెడ్ బాలకృష్ణ అమరత్వం చిరస్థాయిగా నిలుస్తుంది బాలకృష్ణ తన జీవితంలో పోరాటంలో సాధించిన అనేక విజయాలు భారత విప్లవోద్యమానికి